నమస్తే, మీరు చూస్తున్నవి kalamkari బెడ్షీట్స్. ఇవి అంటే బెడ్షీట్స్ ఎందుకు నేను video చేస్తున్నానంటే ఇవి natural డైస్. ఈ natural డై ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ video చేస్తున్నాను. మనకు kalamkari ఇది నేను డైరెక్ట్గా pedana నుండి తెప్పించుకున్నాను. Pedana అనేది andhraలో ఉంది. ఈ ఏరియా కలంకారీకి చాలా famous ఏరియా. ఇక్కడ మనకు అన్ని kalamkari ప్రొడక్ట్స్ దొరుకుతాయి అండ్ వరల్డ్ వైడ్ famous ఇది. మనకు kalamkari ఇక్కడ నుండే చాలా ఎక్స్పోర్ట్స్ కూడా జరుగుతాయి అదర్ కంట్రీస్ కూడా. అంటే పర్టికులర్గా ఈ natural డైస్ అనేవి ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుందండి. వాళ్ళు కెమికల్ డైస్ తీసుకోరు, అదర్ కంట్రీస్ వాళ్ళు కెమికల్ డైస్ తీసుకోరు, ఓన్లీ natural డై ఇక్కడ నుండి వెళ్తుంది. ఈ natural డై అనేది చాలా లిమిటెడ్ కలర్స్ మనకు కనిపిస్తాయి. ఎందుకంటే ఇవి మనకు దానిమ్మ బెరడు, తర్వాత మెంతులు, పసుపు, ఇంకా ఇండిగో, అలాగే కరక్కాయ, వీటి నుండి తయారు చేస్తారు. కొన్ని లిమిటెడ్ ప్రోడక్ట్స్ నుండి తయారు చేస్తారు కాబట్టి లిమిటెడ్ కలర్స్ దొరుకుతాయి. అయితే ఇవే ఇవే మిక్స్ చేసి వాళ్ళు ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని video.